శ్రావణ మాసం sankataharachathurthi రోజున 3 యోగాలు. పూజ శుభ సమయం ఎప్పుడంటే పంచాంగ ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి ఆగస్టు 7వ తేదీ రాత్రి 10:05 గంటలకు ప్రారంభమై ఆగస్టు 8వ తేదీ అర్ధరాత్రి 12:36 గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వినాయక చతుర్థి ఉదయ తిథి ప్రకారం శ్రావణ మాసంలో ఆగస్టు 8న మాత్రమే జరుపుకోవాలి. వినాయక చతుర్థి రోజున పూజకు 2 గంటల 40 నిమిషాల శుభ ముహూర్తం ఉంది. వినాయక చతుర్థి రోజున ఉదయం 11 గంటల 7 నిమిషాలు నుండి మధ్యాహ్నం 1:46 వరకు పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో గణేశుడిని పూజించాలి. శ్రావణ మాసంలోని sankataharachathurthi చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, 3 శుభ యోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజున సిద్ధి యోగం, రవియోగం, సర్వార్థ సిద్ధి యోగం కలయిక జరగనుంది. వినాయక చతుర్థి రోజున సర్వార్థ సిద్ధి యోగం మొదట ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఉపవాసం ఉండడం, పూజలు చేయడం ద్వారా విశేష ప్రయోజనాలను పొందుతారు. వినాయక చతుర్థి రోజున ఉదయం నుంచి మధ్యాహ్నం 12:39 వరకు శివయోగం, ఆ తర్వాత సిద్ధయోగం ఏర్పడుతుంది. యోగా అభ్యాసకులకు శివయోగ ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఉపవాసం రోజున రవియోగం కూడా ఏర్పడనుంది. ఉదయం 5:47 నుంచి 11:34 గంటల వరకు రవియోగం ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున గణేశునికి దర్భలను సమర్పించండి. పూజా సమయంలో మోదకాలు లేదా లడ్డూను సమర్పించండి. ఇలా చేయడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. sankataharachathurthi రోజున ఓం గణ గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి గణపతిని పూజించాలి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం, ఆనందం, అదృష్టం పెరుగుతాయి. చతుర్థి రోజున శమీ వృక్షాన్ని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. గణపతికి జమ్మి ఆకులను నైవేద్యంగా సమర్పించడం ద్వారా అన్ని దుఃఖాలు, కష్టాల నుండి ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుంది. డబ్బు సంబంధిత సమస్యల నుండి బయటపడటానికి సంకటహర చతుర్థి రోజున వినాయకుని ముందు 4 దీపాలు వెలిగించి శాస్త్రోక్తంగా వినాయకుడిని పూజించండి. దీంతో భక్తులకు త్వరలో రుణ విముక్తి కలుగుతుంది. సంకటహర చతుర్థి రోజున గణేశుని ఆశీర్వాదం కోసం ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుడిని దర్శించుకుని చంద్రునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత పూజ సంపూర్ణంగా పరిగణించబడుతుంది. పంచాంగం ప్రకారం ఈ రోజు చంద్రుడు అస్తమించే సమయం 9:58. కనుక ఈ సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించండి. ఇలా చేయడం వలన వినాయకుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.